ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతివతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయ నివారిణి కాత్వరణ్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త దారిద్ర్య దుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మయి సన్నిధత్వ దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. ఈ సంవత్సరం అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో గోచార రీత్యా మకర రాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇవాళ చెప్పుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మకర రాశి వారికి గోచార రీత్యా గోచార ఫలితం, సంవత్సర ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఏమండి, గోచార ఫలితాన్ని చూడమంటున్నారు, మరి మా జాతకం ప్రకారంగా కూడా మేము ఎప్పుడూ చూసుకుంటున్నాం కదా, అవసరం ఏమిటని అడగచ్చు. కానీ నిత్యంలో ఉండేటువంటి జాతకం ప్రకారంగా ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి నిత్యంలో ఏం జరుగుతున్నది, ఏం జరుగుతుంది అన్నటువంటిది తెలుసుకోవాలంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచార రీత్యా కూడా తెలుసుకొని జాతక ఫలితాన్ని, గోచార ఫలితాన్ని, ప్రస్తుత గోచార ఫలితాన్ని అనుసంధానం చేసుకొని చూసుకుంటే సక్రమమైనటువంటిది, సరి అయినటువంటి కొంత ఫలితం వస్తుంది అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నది. కాబట్టి గోచార రీత్యా కూడా సంవత్సర ఫలితాన్ని చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ మకర రాశి వారికి ఈ సంవత్సరం గోచార రీత్యా ఏ విధంగా ఉంటుంది ఫలితం అన్నటువంటి విషయాన్ని మనం ఇవాళ తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో అన్ని విధాలా బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ శని రాహుల వల్ల స్థితి బట్టి చూస్తే ఆరోగ్య సమస్యలు, తర్వాత వైద్యమునకు మందులకు ఖర్చులు, తర్వాత ఉద్యోగులకు స్థానచలనం, పదోన్నతి, పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. వివాహాది శుభకార్యములు ఇంటిలో విరివిగా జరుగుతాయి. విలాసవంతమైనటువంటి జీవితం గడుపుతారు. ఇక్కడ విషయం ఏమిటంటే పట్టిందల్లా బంగారంలా ఉంటుంది అనిపిస్తుంది, అవచ్చు కొన్ని పనులు, కానీ ఎక్కువగా మాత్రం ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే అన్ని విధాలా బాగున్నట్టు అనిపిస్తుంది. అంటే మనకి చివరి వరకు కార్యక్రమంలో జరిపించి చివరిన ఫలితం శూన్యంగా ఉంటుంది, లేదా అపశృతులు, లేకపోతే ఇబ్బందులు ఏవైనా కలగవచ్చు. అంచేత ఈ మకర రాశి వారికి ఈ విధంగా ఉంటుంది సుమా అని చెప్పి చెప్తున్నది. శని రాహుల వల్ల స్థితి వల్ల బట్టి చూస్తే ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయట ఎక్కువగా. ఆరోగ్య సమస్యలు, వైద్య సం వైద్యమునకు మందులకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయట. తర్వాత ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. స్థానచలనం అంటే నువ్వు బాగా చేయలేదని ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడం ఒకటైతే, ప్రమోషన్ల వల్ల ట్రాన్స్ఫర్లు అవడం, ఉన్నత పదవులు ప్రమోషన్ వల్ల ట్రాన్స్ఫర్లు అవడం ఒక స్థితి. లేదు కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి ఎప్పుడూ ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉంటాయి వాళ్ళకి. అలాంటి వాళ్ళకి కా కోరుకున్న కొంతమంది కోరుకున్నటువంటి ఏరియాలకు ట్రాన్స్ఫర్లు చేయించుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి గ్రహస్థితి కలిసి వచ్చినప్పుడు అలాంటివి చేయించుకోవడం అవటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ స్థానచలనం అన్నటువంటిది ఉద్యోగస్తులకు చెప్పబడింది అని చెప్పి చెప్తున్నది. తర్వాత పదోన్నతి అంటే ఉన్నత పదవులు కావాల్సిన వాళ్ళకి, రావాల్సినటువంటి వాడికి, సంవత్సరం కావాల్సిన వాళ్ళకి కాదు, ఉన్నత పదవులు రావాల్సిన వాళ్ళకి ఈ సంవత్సరం ఉన్నత పదవులు వచ్చేస్తాయి, అంటే ప్రమోషన్స్ వస్తాయని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత విలాసవంతమైనటువంటి జీవితం గడుపుతారట వీళ్ళు. ఈ మకర రాశి వారి సంవత్సరం విలాసం, లగ్జరీ లైఫ్ అంటారు. విలాసవంతమైనటువంటి జీవితం గడుపుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గృహ, కళత్ర, బంధు మిత్రులతో శుభకార్యములతోనూ విందు వినోదాలతో తీర్థయాత్రలతో కాలం గడుపుతారు. ఇంట బయట మంచి పేరు సంపాదిస్తారు. ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు మాత్రము అనుభవించవలసి వస్తుంది. ఇక్కడ ఏం విశేషం చెప్పబడిందంటే మకర రాశి వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలోని మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలోని గోచార రీత్యా ఎవరికైనా సరే ఆడవారు అవనండి మగవారు అవనండి వీరికి ఈ సంవత్సరం లగ్జరీ లైఫ్ ఉంటుందన్నారు. అంటే విలాసవంతమైనటువంటి జీవితం, సుఖ జీవితం వేరు, విలాసంగా గడపడం వేరు. విలాసం అంటే రి అవసరం కన్నా ఎక్కువగా మనం అక్కడ ఖర్చు పెట్టడం, అవన్నీ పనులన్నీ చేయించడం. ఉదాహరణకి పెళ్ళికి కడుపు నిండా భోజనం పెట్టాలంటే పద్ధతి ప్రకారంగా పూర్వంలో చెప్పినటువంటి ప్రకారంగా పెళ్లి భోజనం అన్నటువంటిది ఒక ఐదు రకాలు ఆరు రకాలు మంచి రకాలు పెట్టి చక్కగా భోజనం కడుపు నిండా పెట్టి పంపడం, అది వారికి ఉన్న స్తోమతలో వాళ్ళు పెట్టడం, గౌరవించడం. అదే ముప్పై రకాల భోజనాలు అని చెప్పి ముప్పై రకాలు పెట్టారనుకోండి, అది విలాసవంతమైనటువంటి భోజనం. అందులో వాళ్ళు తినచ్చు, తినకపోవచ్చు, పారేయవచ్చు. పెట్టినటువంటి వాడికి మనం పెట్టామా కాదా అన్నదే వీడికి కావాలి, అది లగ్జరీ లైఫ్. వాడు తిన్నాడా లేదన్నటువంటిది వీడికి అవసరం లేదు. అందుచేత ఇది లగ్జరీ అంటే అలాంటివి ఉంటాయి. అందుచేత విలాసవంతమైనటువంటి జీవితం గడపడం. అలాగే అన్నం తిన్న ఖర్చు ఐదు రూపాయలు అయితే ఆ ఖర్చు పది రూపాయలు అంటే దాని తాలూకా పరిస్థితి ఎలా ఉంటుంది, విలాసవంతమైనటువంటి జీవితం అని చెప్పి. అలాగే మనం తాగేటువంటి టీ ఉందంటే ఓ యాభై రూపాయలకి టీ పెట్టుకోవచ్చు, కానీ యాభై రూపాయల టీని తీసుకెళ్ళి వంద రూపాయలు వెయ్యి రూపాయల టీ అంటే అది విలాసవంతం. అంచేత ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంలోని విలాసవంతమైనటువంటి లగ్జరీ లైఫ్ని ఈ మకర రాశి వారి ఈ సంవత్సరం గడుపుతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పేసి చెప్పబడుతున్నది. ఇంకా ఏమిటి విశేషం, ఇందులో వినోదాలతో తీర్థయాత్రలో కాలం గడుపుతారు. ఇంటా బయట మంచి పేరు సంపాదిస్తారు మకర రాశి వారు. తర్వాత అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు మాత్రం ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ప్రయాణాలకు ఎక్కువ కాలం గడపవలసి వస్తుంది. ఇంకో విశేషం ఏంటంటే వీళ్ళు ఈ సంవత్సరంలోని మకర రాశి వాళ్ళు ఎక్కువ జర్నీస్లోనే ఉంటారు, అంటే ప్రయాణాల్లోనే ఉంటారు. ఎక్కడికెక్కడికో అనుకోకుండా ప్రయాణం తగిలేస్తుంటుంది. అది మంచి, అది శుభ కార్యక్రమాలే అవ్వచ్చు, ఆఫీసు పనులే కావచ్చు, సొంత పనులే కావచ్చు, కోర్టు పనులే కావచ్చు, ఏదైనా కావచ్చు. మనకి మనకు కాని పని పక్కింటి వాళ్ళు కూడా బాబు సాయం చేయండి, నాకు ఈ పని ఉంది మీరు రండి అంటే వారితో పాటు ఇక్కడి నుంచి మూడు రోజులు ఆ పని మీద ప్రయాణంలో వెళ్ళిపోవడం, ఇలాంటివి ఏవైనా జరగచ్చు. అందుచేత ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువ కాలం ప్రయాణంలో గడిపేటువంటి స్థితి ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు అది పెద్దగా తెలియదు, ఎందుకంటే ఎవరు వారికి వాహనాలు, బళ్ళు, సొంత కార్లు ఇవన్నీ ఏర్పడిపోయాయి కాబట్టి కొన్ని ఉద్యోగాలు కూడా నిత్య ప్రయాణ ఉద్యోగాలు వచ్చేసాయి. కొన్ని ఉద్యోగాలు రోజు ఆ ట్రైన్ల మీద వెళ్ళడం, ఆఫీసులకి ఆ కార్ల మీద వెళ్ళడం, లేకపోతే ఆ వాహనాల మీద వెళ్ళడం, నిత్యం ప్రయాణమే వాళ్ళకి. ఆ వాళ్ళ అలాంటి వాళ్ళకి తెలియదు. కానీ మామూలుగా ఇంటి దగ్గర నుండి వ్యాపార స్థలంలో ఉండి చేసుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం ఎక్కువ ప్రయాణాలు తగులుతాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంచేత ఎక్కువ కాలం ప్రయాణంలో గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి ఈ సంవత్సరం ఈ మకర రాశి వారికి వస్తుంది అని ఈ గ్రహస్థితిని బట్టి మనకి ఈవేళ తెలుస్తున్నది. తర్వాత ఇంకా ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, చేనేత మొదలగు రంగంలో ఉన్నటువంటి వారికి విపరీతమైనటువంటి ఖర్చు. ఏమిటి? ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి, వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, వ్యవసాయదారులకి, చేనేత కార్యక్రమాలకి, చేనేత కార్యక్రమాలకు, చేనేత కార్మికులకి, తర్వాత మొదలైనటువంటి రంగంలో ఉన్నటువంటి వారికి విపరీతమైనటువంటి ఖర్చు, ఆదాయము కూడా అలాగే ఉంటుంది. కానీ ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చు విపరీతంగా ఉంటుంది అంటున్నారు. అనుకోకుండా ఆర్థిక సమృద్ధి కలుగుతుంది, ఆర్థిక సమృద్ధి కలుగుతుంది. తృతీయ స్థానమున శని వల్ల సోదరులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అన్నదమ్ముల విషయంలోని ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పబడింది. తృతీయ స్థానంలో సోదర సోదర స్థానం కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో ఉండాలి. అన్నదమ్ముల విరోధం, ఇబ్బందులు రావచ్చు, మాట పట్టింపులు ఏమైనా అనుకోవచ్చు, అనుకుంటున్నానేమో అని అనుమానపడచ్చు, అదే మాట పట్టింపులుగా మారచ్చు. గ్రహస్థితి వల్ల అలా జరుగుతుంది. కానీ న్యాచురల్గా వాళ్ళు విరోధం లేకుండా ఉంటే మా అన్నయ్యే కదా, మా తమ్ముడే కదా అంటే ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి మనం గమనించాలి ఈ సంవత్సరం ఈ మకర రాశి వారు. తర్వాత ఇంకా ఇంకా విశేషం ఏమిటి చెప్పబడుతున్నది అంటే మాట పట్టింపులు విరోధానికి దారితీసేటువంటి అవకాశం ఉంటుంది, జాగ్రత్త. రాజుకొలువులోని ఉద్యోగులు, రాజుగారి కొలువులో ఉద్యోగులు అంటే సెక్రటరేట్స్, పోలీస్ శాఖ, తర్వాత డిఫెన్స్ వారికి ప్రమోషన్లు, బదిలీలు ఉండవచ్చు. ప్రమోషన్స్, బదిలీలు వీళ్ళకి తప్పనిసరిగా కొంతమందికి ఉంటాయి అంటున్నారు. తర్వాత ధైర్య సాహసాలు పెరుగుతాయి. దీనివల్ల ఏంటంటే కొన్ని గ్రహస్థితుల వల్ల మనకి ఎప్పుడు లేనటువంటి ధైర్యం వచ్చేస్తుంది, ఎప్పుడు లేనటువంటి ధీమా వచ్చేస్తుంది. అదే అవుతుందిలే, వాళ్ళే తెస్తారులే, మనం వెళ్ళక్కర్లేదులే, మనం కష్టపడక్కర్లేదు అనేటువంటి ధీమా వస్తుంది. అది ఒకందుకు మంచిదే, కానీ ఇది మంచిదైతే పర్వాలేదు, చెడ్డదైతే మన సొంత పనులు కూడా మానుకొని కూర్చోవలసి వస్తుంది, అప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంచేత అనుకోకుండా వీళ్ళకి ధైర్య సాహసాలు మెరుగుపడతాయి. తర్వాత మీకున్నటువంటి అధికారంతోనే పెద్ద పనులు చేయటానికి సాహసిస్తారు. అయితే ఏంటంటే ఈ మకర రాశి వాళ్ళు ఇవే ఈ సంవత్సరం ఏంటంటే వీళ్ళకి ఒక లక్షణం ఉంది, ఒక గ్రహస్థితిని బట్టి కలుగుతుంది. ఏమిటంటే పెద్ద పెద్ద పనులకి ఎగబడటం, అది ఏ పనైనా కానివ్వండి, లేదా పెద్ద సంపాదన చేసేయాలని, ఒక కోటి రూపాయలు రేపు పొద్దున కల్లా సంపాదించేయాలి, లేదు ఈ పెద్ద పని చేయలేనటువంటి పని, మన వల్ల కాని పని, వంద రూపాయలకి కొనలేనటువంటి ఒక వస్తువు కొనలేనటువంటి వాడు రేపు నేను పదివేలు పెట్టి పలానా వస్తువు కొనేస్తాను, దానికోసం ఎగబాటు, దానికోసం ఇప్పటి నుంచే ప్రయత్నం ప్రారంభం. అది ఏంటంటే మనకి విపరీతమైన ఖర్చుతో కూడుకున్నటువంటిది, శ్రమతో కూడుకున్నటువంటిది, అది ఎప్పుడో అనుకోనటువంటిది. అలాంటి పనులు సాహస పనులు అంటారు వాటిని, అలాంటివి చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత ఇంకా ఏమిటి చెప్తున్నారు, తర్వాత ఇంకా ధైర్య సాహసాలు మెరుగుపడతాయి అన్నారు. ఇంకా ఏమిటి, శక్తికి మించినటువంటి పనులు జ పనులు జరుగుతాయి, చేస్తారంటారు. తర్వాత యువత యువకులు, విద్యార్థిని విద్యార్థులు సాహసించి చదివి రాస్తే పరీక్షల్లో మంచి ర్యాంకులు వస్తాయి, సాధిస్తారు. మంచి ర్యాంకులు సాధించాలంటే వాళ్ళు యువత యువకులు, విద్యార్థిని విద్యార్థులు, చదువుకునేటువంటి వాళ్ళు చక్కగా వాళ్ళు కష్టపడి చదువుకుంటే వాళ్ళకి ఫలితం వస్తుందని చెప్పి చెప్తున్నారు. డాక్టర్లు, లాయర్లు, సినీ రంగం, సాహిత్య రంగం, వైదిక వృత్తుల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం మంచి కాలం, మంచి పేరు తెచ్చిపెడుతుంది. గౌరవం, ప్రశంసలు, బహుమానాలు, తర్వాత సన్మానాలు పొందుతారు. ఈ మంచి మంచి కొంతమందికి ఈ సంవత్సరంలోని మకర రాశి వారికి సన్మానాలు గట్రా జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రశంసలు, మంచి పేరు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు ఈ ధనురాశి వారికి. తర్వాత తర్వాత విమానాలు లో పనిచేసేటటువంటి వాళ్ళు, మేధావులు, సైంటిస్టులు, క్రీడారంగంలో ఉన్నటువంటి వారు సాహసించి మంచి ఫలితాలు పొందుతారు. వీళ్ళు కొన్ని సాయి వీళ్ళు ఉత్తప్పుడే వీళ్ళు పనులన్నీ విచిత్రంగా ఉంటాయి. డిఫెన్స్లో ఉన్నవాళ్ళు, సైంటిస్టులు, వీళ్ళు వాళ్ళకు కూడా ఈ సంవత్సరం బాగుంటుంది, మంచి ఫలితాలు సాధిస్తారు అంటున్నారు. తర్వాత అనవసరంగా చిన్న చిన్న కోర్టు కేసులో చిక్కుకోవాల్సి వస్తుంది అన్నారు. చిన్నది పెట్టాడు, ఏదో ఒక చిన్న ఇబ్బంది వల్ల అదే ఏదో అంటారు చూసారా, పిచ్చికి మీద బ్రహ్మాస్త్రంలాగా చిన్న మాట అంటే అదే కోర్టు కేసులాగా అలాంటి స్థితికి ఏర్పడుతుంది అని చెప్తున్నారు. అంచేత జాగ్రత్తగా ఉండాల్సిన అంటున్నారు. అనవసరంగా చిన్న చిన్న కోర్టు కేసుల్లో ఇరుక్కోవాల్సి, చిక్కుకోవాల్సి వస్తుంది అన్నారు అన్నారు. తర్వాత తర్వాత సస్పెండ్లు, అధికారుల ఆగ్రహంతో బదిలీలు అయిన వారికి ప్రమోషన్లు రాకుండా ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరంలో విమో విముక్తి లభించే అవకాశం ఉంది అంటున్నారు. ఆగిపోయిన వారికి విముక్తి అంటే చిన్న చిన్న కోర్టు కేసుల్లో ఉండిపోయినటువంటి వాళ్ళు, ప్రమోషన్లు రాక లేక ఉండిపోయినటువంటి వాళ్ళు, తర్వాత డిస్మిస్ అయిపోయినటువంటి వాళ్ళు, ఎప్పుడు మనకి మళ్ళీ ఈ ఉద్యోగంలో చేర్చుకుంటారు అనుకొని ఉండిపోయినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చక్కగా మళ్ళీ అవకాశం లభిస్తుంది సుమా అని చెప్పి అని ప్రమోషన్లు కూడా ఆగిపోయిన వారికి కూడా మంచి ఫలితం ఉంటుంది, వాళ్ళకి మళ్ళీ చేర్చుకుంటారు అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంకేమిటి, సస్పెండ్లు, అధికారుల అనుగ్రహంతో బదిలీలు అయిన వారికి, ప్రమోషన్లు రాకుండా ఆగిపోయిన వారికి విముక్తి లభిస్తుంది. విముక్తి అంటే వాళ్ళు ఇంట్లో ఉండిపోయినటువంటి వాళ్ళకి ఇలాంటి వాటికి ఈ సంవత్సరం మళ్ళీ వాళ్ళు చేరడానికి, మళ్ళీ ఉద్యోగాల్లో చేరడానికి గ్రహస్థితి అనుకూలిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. తర్వాత మీకంటే చిన్నవారు, అధికారం, హోదా, ఆర్థిక స్తోమత గలవారి వలన మీరు మీ మీ కార్యాలు సాధించుకునే అవకాశం గ్రహస్థితి ఉంది అన్నారు. అంటే మీకంటే చిన్నవారు అంటే ఇక్కడ వయస్సు కాదు, మనకంటే చిన్నవారు అని కాదు, ఈ పని వాళ్ళ వల్ల అవ్వదు, మన పని వాడి వల్ల కాదు, అన్నటువంటి వ్యక్తి వల్ల మనకు కొన్ని పనులు ఈ సంవత్సరంలోని ధనురు మకర రాశి వారికి, క్షమించండి, మకర రాశి వారికి ఈ సంవత్సరం ఇదంతా కూడా మకర రాశి వారికి ఫలితమే. అందుచేత ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఇది ఈ స్థితి ఏర్పడుతుంది. అంటే ఏమిటి, చిన్నవాడు అంటే వయసులో చిన్నవాడని కాదు, ఏ విధంగానూ ఈ పనికి అతను సహాయపడడానికి అర్హత లేదు, చేయలేడు. కానీ అలాంటి వాడే మనకి ఈ సంవత్సరంలోని ఈ ధనుర్రాశి వాళ్ళకి సహాయం చేసేటువంటి అవకాశం ఉంది సుమా. అలాంటి వారి వల్ల కొన్ని పనులు జరిపించుకుంటారు మీరు. వాడికి చెప్పారే, బాబు నాయన ఈ పని ఇలా చేస్తే బాగుంటుంది చేసి పెట్టు అని చెప్పడం, వాడే మీకు నేను పని చేస్తానండి, ఇది అవుతుందండి, మీరేం కష్టపడకండి అని చిన్నవాడు ఈ పెద్దవాడికి సహాయం చేయడం అనేటువంటిది ఈ గ్రహస్థితిని బట్టి ఈ సంవత్సరం జరుగుతుంది అంటున్నారు. ఇంకా ఏమిటి విశేషాలు? ఐఏఎస్, ఐపీఎస్, డిఫెన్స్, విదేశీ ఈ విద్యలకు వెళ్ళాల్సినటువంటి వారికి, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కలెక్టర్ ఉద్యోగాలు, పోస్టింగ్లు పడేటువంటిది. ఐపీఎస్, ఐఏఎస్ పెద్ద పెద్ద వాళ్ళందరికీ ప్రయత్నాలు చేస్తే ఈ సంవత్సరం ఉద్యోగాలు పడేటువంటి అవకాశం ఉన్న సుమా అని చెప్తున్నారు. రాజకీయ నాయకులకు అన్ని విధాల సంవత్సరం మాట చెల్లుబాటు. ఈ సంవత్సరం రాజకీయ నాయకులు ఎవరైతే ఈ మకర రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాట చెల్లుబాటు అవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మాట చెల్లుబాటు అవుతుంది. ఆదరణ, ప్రజాదరణ బాగుంటుంది. అధిష్టానం తాలూకా దృష్టి కూడా బాగుంటుంది మకర రాశి వారికి ఈ సంవత్సరం. తర్వాత ఆరోగ్యమైన పరమైనటువంటి సమస్యలు మాత్రం ఉంటాయి. విదేశీ యాత్ర యాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది అంటున్నారు. ఎవరికి ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో అందరికీ ఉంటుంది. విదేశాలకు కూడా టూర్లకి వెళ్తుంటాం, చూడడానికి వెళ్తుంటాం అన్నారే, అది ఇప్పుడు ఫలిస్తుంది మకర రాశి వారికి ఈ సంవత్సరం. ఎందుకంటే లగ్జరీ జీవితం అన్నారు కాబట్టి లగ్జరీలో విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా దొరుకుతుంది. లగ్జరీస్ అంటే ఇక్కడ మన దేశం కన్నా విదేశాల్లో ఇంకా కొన్ని కొన్ని విలువైనటువంటి దేశాలు ఉన్నాయి కాబట్టి, విలువైనటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి దేశాలు ఉంటాయి కాబట్టి ఆ లగ్జరీ అనేటువంటిది ఇక్కడ అనుసంధానం చేసుకుంటే విదేశీలకు విదేశాలకు కూడా వెళ్ళేటువంటి అవకాశం, యాత్రలకి, విహారయాత్రలకి, విందులకి, వినోదాలకి వెళ్ళేటువంటి అవకాశం కూడా వస్తుంది సుమా ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. అంటే రాని వాళ్ళు, అవకాశం లేనటువంటి వాళ్ళు నాకు వస్తుందని దీని గురించి కలగనకూడదు. ఎవరికైతే అనుకూలం ఉందో వాళ్ళు వెళ్తారు, అంతేగాని నాకు వచ్చేస్తుంది అన్నారు కదా అని చెప్పి చదువుకున్నవాడు కాలేజీ కుర్రాడు కూర్చుంటే వీడు విలేజ్ వీడు కాలేజీకి సెలవు ఎప్పుడు ఇస్తారు? హై స్కూల్ పిల్లడు ఐదో తరగతి ఉంటాడు, వీడు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందంటే ఈ మకర రాశి వాడు వీడెప్పుడు వెళ్తాడు?
వీళ్ళకి కాదు అది. కానీ మకర రాశి వారిలోని ఎవరైతే ఈ అవకాశాలు, వీసా ఉండాలి, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందంటే వీసా లేనివాడికి అప్పటికప్పుడు ఎక్కడ తయారైపోతుంది అది, పాస్పోర్ట్ లేనటువంటి వాడికి. అంచేది ఏంటంటే దానికి జ్యోతిష్య శాస్త్రాన్ని సక్రమంగా మనం అవగాహన చేసుకుంటే సద్భావనతోని దాని ఫలితాన్ని ఎవరికి చెందుతుంది, ఏ వయస్సు వారు, అక్కడ ఏ ఏ వ్యక్తి అన్నటువంటి దాన్ని బట్టి అక్కడ ఫలితం అనుసరించి ఉంటుంది. విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్తారు? లగ్జరీ అనుభవించడానికి వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఐదు సంవత్సరాలు కూడా లగ్జరీ ఏమిటి అనుభవిస్తాడు, అంచేత ఇది వాడికి వర్తించదు. కానీ జాతక ప్రభావం ఉంటుంది. ఒకవేళ తల్లిదండ్రులు వెళ్తే వీడిని కూడా తీసుకెళ్ళచ్చు, తల్లిదండ్రులు వెళ్తే వీడిని కూడా తీసుకెళ్ళచ్చు. కానీ వీడు మాత్రం నన్ను విదేశాలకు తీసుకెళ్తారు కదా, ఐదు సంవత్సరాలు కూడా అనుకోలేడు కదా. అందుచేత ఏంటంటే ఈ జ్యోతిష్య శాస్త్రంలో ఆ రహస్యం తెలుసుకుంటే జ్యోతిష శాస్త్రం అర్థమవుతుంది. లేకపోతే ఇది మనకు కాదులే, మనకు సంబంధించింది కాదులే అని ఊరుకుంటారు. అది సమ అది విశేషం. తర్వాత ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఉద్యోగాలు చేసుకునే వారికి కొన్ని ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, ఏ జాబ్లో ఉన్న వాళ్ళకి ఆ జాబ్లోనే కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యలు మాత్రం కొంచెం ఈ సంవత్సరం కూడా ఉంటాయి అంటున్నారు. తర్వాత విదేశాలకు వెళ్ళాల్సిన వారికి, ఉద్యోగ ప్రయత్నాలు ఉన్నవారికి ఈ సంవత్సరం విదేశాల్లో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. రాజకీయ నాయకులకు అన్ని విధాలా ఈ సంవత్సరం మాట చెల్లింపు అది బాగుంటుంది అంటున్నారు. తర్వాత విదేశీ యాత్రలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది అందరికీను అని చెప్పి కొంతమంది, అంటే కేవలం రాజకీయ నాయకులే కాకుండా మిగతా వాళ్ళకి కూడా అవకాశం లగ్జరీలో గడిపి విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటున్నారు. తర్వాత కుటుంబంతో పాటు వెళ్తారు. పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. ఈ రాశి వారికి ఆధ్యాత్మికత బలం కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. ఆధ్యాత్మిక బలం అంటే దైవ బలం మనకి ఉండాలి కాబట్టి భార్యా బిడ్డలు ఇంటిళ్ళ పాది కూడా స్తోత్రాలు, పూజలు, నోములు, దానాలు, ధర్మాలు చేస్తూ ఉండాలి. మనకి జన్మంటూ ఇచ్చారు. ఎక్కడిచ్చారు మనకి? ఇతర దేశాల్లోని ఏ దానము, ధర్మము, పుణ్యము ఏ మతంలోని చేయకూడదని చెప్పలేదు. ఏ మతంలో కూడా ప్రపంచంలో ఎవ్వరికీ కూడా నీకున్న దాంట్లో ఇతరులకి పెట్టకు, మిగిలినా సరే అని ఏ మతంలోనైనా చెప్పిందా? అవతల వాడికి అన్యాయం చెయ్యు అని ఏ మతంలోనైనా చెప్పిందా? ఎక్కడా చెప్పలేదు. అంచేత ఇక్కడ మతంతో కానీ దీంతో కానీ సంబంధం లేదు. మనిషికి మనిషికి సాయం, ఒక విధంగా చేస్తే సాయం, ఒక విధంగా చేస్తే దానం.
ఒక విధంగా చేస్తే పుణ్యం, ఒక విధంగా చేస్తే సహాయం. అందుచేత దానివల్ల వచ్చేది పుణ్యమే, ఏ రూపంలో చేసినా సరే. సహాయం చేసినా సహాయం చేసినటువంటి పుణ్యం వస్తుంది, దానం చేస్తే దానం చేసినటువంటి పుణ్యం వస్తుంది. లేకపోతే నువ్వు ఖర్చు పెట్టుకున్నటువంటి ధనాన్ని ఊరికనే ఇచ్చేస్తే నీకు ఏ ఫలితం రాకపోతే నీకు ఉపయోగం ఏంటి? పుణ్యం వస్తుందనే దానం చేస్తున్నాం. అందుచేత అది మనం ఆ ఉద్దేశం లేకపోయినా సరే ఇచ్చిన తర్వాత ఆ పుణ్యం వాడికి ఆటోమేటిక్గా ఇచ్చినటువంటి వాడికి పుచ్చుకున్నటువంటి వాడి ద్వారాగా అది దేవతాశక్తి ట్రాన్స్ఫర్ అయిపోయి దానం పుణ్య ఫలితం ఇచ్చేస్తాడు. ఆ ధర్మదేవత ఇచ్చేస్తుంది, పుణ్యదేవత ఆ ఫలితాన్ని ఇచ్చేస్తుంది. అందుచేత ఏంటంటే ఈ సంవత్సరం ఈ గృహ గృహిణీలు అవనండి, ఇళ్లలో ఉన్నటువంటి స్త్రీలు అవనండి, వాళ్ళకి పూజలు తర్వాత ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక విషయాలందు ఆసక్తి కలిగి వాళ్ళు కూడా అభివృద్ధిలో ఉంటారట. ఈ ఈ మకర రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలోని రాజకీయ నాయకులకు అన్ని విధాలా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది అంటున్నారు. ఇంకా విశేషం ఏంటంటే ఆధ్యాత్మిక బలం కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం మానసికంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కొంచెం అప్పటికప్పుడే మారిపోతూ ఉంటాయి. ఈ దొర్ మకర రాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మకర రాశి వారికి మానసిక స్థితి కొంచెం మార్పు ఉంటుంది. మనస్సుతో నిర్ణయం చేయటం, బుద్ధితో ఆలోచన చేయటం, మానసికంగా కర్మణ మనస వాచ అంటారు చూసారా. అలాగే ఇక్కడ మనస్సు చేత అంగీకరణ చేసి ఈ మనస్సు చేత దాన్ని సంకల్పం చేసి ఆ మనస్సు చేతే దాన్ని చేస్తున్నాను అనేటువంటి దాన్ని చేయటం అనేటువంటిది, మానసికంగా చేయటం అనేటువంటిది ఏదైతే ఉందో అప్పుడు అది క్రియారూపం దాలుస్తుంది. అదే ప్రధానమైనటువంటిది. అందుచేత అది ఏదైతే ఉందో ఆ మనస్సు, బుద్ధి, ఆలోచన కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అప్పటికప్పటికే నిర్ణయాలు మారిపోతుంటాయి. ఈ ఈ సంవత్సరం ఈ మకర రాశి వారికి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇంకో మంచి నిర్ణయానికి తీసుకోవడానికి మా మైండ్ మారిపోతే పర్లేదు, కానీ ఒక మంచి నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒక చెడ్డ నిర్ణయంగా మళ్ళీ తర్వాత అది మార్చేస్తే చాలా ఇబ్బంది వస్తుంది. అందుచేత ఈ మానసిక స్థితి కొంచెం తేడా వస్తుంది. చాలా జాగ్రత్తగా ఈ మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఉండాలి అని చెప్పి ఇక్కడ చెప్తూ చెప్పబడుతున్నది. మానసికమైన నిర్ణయాలు మారిపోతుంటాయి. ఒకసారి నిర్ణయించిన నిర్ణయం మళ్ళీ మారిపోతూ ఉంటాయి. ఇంకా ఏమిటి విశేషాలు? విదేశీ విద్యకు వెళ్ళాల్సినటువంటి వారికి కూడా ఈ సంవత్సరం బాగుంటుంది అని చెప్పి చెప్పబడుతున్నది. పెళ్లి కాని వారికి కూడా సంవత్సరం ఈ సంవత్సరంలో పెళ్లి వివాహం అయిపోతుంది అంటున్నారు. ఇంకా ఏమిటి విశేషం అంటే అప్పటికప్పుడే మారిపోతుంటారు మానసిక స్థితిని బట్టి అని.
దాన్ని దాన్ని ఏమిటంటే దానికి ఆహారపు అలవాట్ల మార్పు వల్ల, మానసిక అస్థిరత్వం వల్ల ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటుంది. గోచార శని వల్ల ఆర్థికంగా స్థిరపడతారు. ఇంకా ఇది గ్రహస్థితి వల్ల పనుల్లోని, ఆరోగ్యంలోని, మనస్సులో కూడా మార్పు వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్పబడుతున్నది. ఇంకా ఇంకా ఏం ఇంకా విశేషాలు ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఇంకా ఏమిటున్నాయో తెలుసుకుందాం. ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతే జాగ్రత్తగా ఉండాలి. గోచార శని వల్ల ఆర్థికంగా స్థిరపడతారు. గోచార స్థితిలో శని ఉండేటువంటి పరిస్థితిని బట్టి ఆర్థికంగా బాగుంటుంది అని చెప్పండి. ఆర్థికంగా బాగుంటే కదా ఈ మంచి గ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాల వల్ల మంచి ఖర్చులు, దానాలు, ధర్మాలు, పుణ్యకార్యాలు జరుగుతాయి. చెడ్డ గ్రహాలు చెడ్డగా ఇచ్చేటువంటి ధన సంపాదన, ఆర్థిక సంపాదన వల్ల చెడ్డ ఆలోచనలు, లగ్జరీసు, అనవసరపు ఖర్చులు, దానివల్ల పైసా పుణ్యం రాదు. అంచేత దానం చేస్తే పుణ్యం వస్తుంది, లగ్జరీ చేస్తే పుణ్యం ఏమొస్తుంది? అందుచేత ఇక్కడ ఇచ్చేటువంటి గ్రహాన్ని బట్టి ఆ ఫలితం, ఆ ఖర్చు పెట్టేటువంటిది కూడా ఉంటుంది. ఆ అదృష్టం కూడా ఉండాలి భగవంతుడి దయ వల్ల మనకి. అందుచేత ఇక్కడ ఇచ్చేటువంటి చెప్పేస్తున్నాడు వాడు. ఈ శని తాలూకా స్థితి వల్ల, గోచార శని వల్ల ఆర్థికంగా స్థిరపడతారు. చదువుకునే పిల్లలతో తల్లిదండ్రులు ఇచ్చేటువంటి పోకటమని ఎక్కువగా ఖర్చు చేసేస్తుంటారు. ఇంకా విశేషం ఏంటంటే చిన్నపిల్లలు ఈ పాకెట్ మనీని ఇస్తారు. ఇప్పుడు చదువుకునేటువంటి వాళ్ళకి, వాడికి ఏదైనా అదనంగా ఖర్చులైతే చేతిలో డబ్బులు ఉండడానికి ఆ డబ్బులు వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేస్తుంటారు లగ్జరీస్కి. అక్కడ ప్రాబ్లం అది ఈ సంవత్సరంలో. అంచేత ఇదొకటి ఇబ్బంది. చదువుకునే వాళ్ళు, బయట ఉండేటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు వివాహం కాకుండా ఉండేటువంటి వాళ్ళు, తల్లిదండ్రుల తాలూకా డబ్బులతోని వాళ్ళు చదువుకొని ఇంకో దగ్గర ఉండేటువంటి వాళ్ళకి ఈ సమస్యలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ లగ్జరీస్ జోలికి పోకండి అని చెప్పేసి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత ఆర్థికంగా గోచార శని వలన ఆర్థికంగా ఇలాంటి స్థితిలో ఏర్పడతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫైనాన్సు, నగలు, బంగారం వ్యాపారస్తులకు ఆదాయం బాగుంటుంది. స్త్రీలకు వస్త్రాలు, ఆభరణాలు, బంధువుల ఆదరణ, కుటుంబంలో గౌరవం, భర్త ఆదరణ, నోములు వ్రతాలు చేయించడం, విందులు, వినోదాలు, విహారాలు, పెళ్ళిళ్లకు పేరంటాలకు వెళ్ళడం పెరుగుతుంది. స్త్రీలకి ఇది ప్రత్యేకంగా ఇన్ని భాష ఇన్ని విషయాలు మకర రాశి స్త్రీలకి ఈ సంవత్సరం చెప్పబడింది. అందుచేత చాలా విశేషంగా చెప్పబడింది. ఏమిటి చెప్పబడింది? స్త్రీలకు వస్త్రాలు, ఆభరణాలు, బంధువులు ఆదరణ, కుటుంబంలో గౌరవము, భర్త ఆదరణ, నోములు వ్రతాలు చేయుట, విందులు, వినోదాలు, విహారాలు, పెళ్ళిళ్ళకు పేరంటాలకు వెళ్ళడం పెరుగుతాయి. ఇన్ని రకాలుగా ఉంటే ఆవిడకి ఇంకేం కావాలండి మహాతల్లికి? ఇంకా రాజయోగమే లగ్జరీ ఈ సంవత్సరం, ఈ జనం ఈ సంవత్సరంలోని. అంచేత ఆరోగ్య సమస్యలు ఏమైనా ఏవైనా పూర్వపు ఆరో అనారోగ్య సమస్యలు ఉంటే ఈ సంవత్సరంలో ప్రకోపిస్తాయంటే బయటపడతాయి. అంటే దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్య ఈ సంవత్సరంలో జటిలం అవుతుంది అని చెప్పబడుతున్నది. అంటే జాగ్రత్తగా ఉండాలి. గురు గురువార నియమాలు పాటించడం, తర్వాత విష్ణుదేవతారాధన చేస్తే గోచార గ్రహస్థితి మరింతగా అనుకూలించి ఆరోగ్యము, మానసిక ప్రశాంతత కల్పి కల్ కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. అంటే ఏమిటి అంటే విశేషం ఏంటంటే విష్ణువుని ఆరాధన చెయ్యండి అన్నారు. మకర రాశి వారికి ఈ సంవత్సరం విష్ణువుని ఆరాధన ఎక్కువగా చేయండి అన్నారు. గ్రహస్థితిని బట్టి విష్ణువుని ఆరాధన చేస్తే వారికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నటువంటి కొన్ని సమస్యలు తగ్గి వాటి ప్రభావం తగ్గి మనకు శుభం జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. అంచేత ఈ సంవత్సరంలోని గోచార రీత్యా మకర రాశి వారికి ఈ సంవత్సరం ఈ రకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇందులో మంచి జరిగితే శుభంగా ఉండి, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండి, ఇందులో ఏదైనా ఇబ్బంది కలిగించేటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు, ఎదురయ్యేటప్పుడు మీకు అందుబాటులో ఉన్నటువంటి ఈ ఎవరైతే జ్యోతిష్య పండితులు, తర్వాత పురోహితులు ఉంటారో వాళ్ళని అనుసరించి, వాళ్ళని కలిసి, వాళ్ళని రెమెడీస్ విముక్తికి, ఈ కష్టాల నుండి విముక్తికి మార్గాలు అడిగి వాళ్ళు చెప్పిన ప్రకారంగా మీరు ఈ శాంతులు, పూజలు, జపాలు చేయించుకొని సుఖ సుఖ సంతోషాలతోని, భోగభాగ్యాలతో సకుటుంబ బంధుమిత్ర సపరివార సమేతంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.